హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోనే గగన్ అపూర్వ వాళ్ళ ఇంటికి వస్తాడు. అపూర్వ వాళ్ళ ఇంటికి రావడంతోనే ఇందు చూసి, ఏంటి అన్నయ్య ఇక్కడికి వచ్చావు, రా రా అంటుంది. అప్పుడే మీరా వచ్చి అక్కడ కోపంగా, ఎందుకు గగన్ ఇక్కడికి వచ్చావు అని చెప్పి అరుస్తుంది గగన్ మీద. పక్కనే అపూర్వ కూడా ఉంటుంది. అప్పుడు మీరాతో అంటాడు గగన్, మీకు తెలియదేమో, మీడియాలో నేను అనౌన్స్మెంట్ ఇచ్చాను కదా భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పి, దానికోసమే ఇక్కడికి వచ్చాను. మా ఎంగేజ్మెంట్ ఉంది కాబట్టి నేను భూమిని షాపింగ్కి తీసుకువెళ్దామని ఇక్కడికి వచ్చాను అని చెప్పి చెప్తాడు గగన్ మీరాతో. దానికి భూమి ఎక్కడికి రాదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి అరుస్తుంది. అప్పుడు గగన్ అంటాడు, భూమిని పిలవండి, తనని అడుగుతాను, తను వస్తానంటే తీసుకువెళ్తాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను అని చెప్తాడు. అప్పుడు భూమి అటుగా వచ్చి నేను వెళ్తాను అని చెప్పి చెప్తుంది. అప్పుడు అందరూ ఒకసారిగా షాక్ గురవుతారు. ఇద్దరు కలిపి చేతిలో చేయి వేసుకుంటూ చాలా ఆనందంగా నడుచుకుంటూ బయటకు వెళ్తూ ఉంటారు. వాళ్ళని కోపంగా అందరూ చూస్తూ ఉంటారు. అపూర్వ మీరా ఇద్దరు కలిపి చాలా కోపంగా వాళ్ళని చూస్తూ ఉండిపోతారు. ఏంటి వీళ్ళు అలా వెళ్ళిపోతున్నారు మా ముందు నుంచే అని చెప్పి.